April 30వ తారీఖు బుధవారం రోజున akshaya truthiya రానుంది. ఈ akshaya truthiya రోజున pasupu dabbalo idi ఒక్కటి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443
వెయ్యండి. ఇక మీ దశ మారిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది, బంగారాన్ని కొంటూనే ఉంటారు. కనుక మర్చిపోకుండా April 30వ తారీఖు బుధవారం రోజున akshaya truthiya రోజు pasupu dabbalo idi తప్పకుండా వెయ్యండి. pasupu డబ్బా అనేది సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ముఖ్యంగా April 30వ తారీఖు akshaya truthiya. akshaya truthiya అనగానే మన అందరికీ గుర్తుకు వచ్చేది ముందుగా బంగారం. అంటే akshaya truthiya రోజున బంగారం అనేది కొనాలి అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. akshaya truthiya రోజున బంగారం కొనటం వల్ల ఇక మనం ఎప్పుడూ కూడా బంగారాన్ని కొంటూనే ఉంటాము అని శాస్త్రం చెబుతూ ఉంది. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది. akshaya truthiya అనేది అంటే చాలా పవిత్రమైనది. akshaya truthiya రోజు మనం చేయవలసినటువంటి కొన్ని పనులు ఏమిటి, ఆ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఆ పనులు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. April 30వ తారీఖు. ఇక April 30వ తారీఖు బుధవారం రోజున akshaya truthiya రానుంది. ఈ akshaya truthiya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. akshaya truthiya రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి తీరాల్సిందే. akshaya truthiya రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఇక లక్ష్మీదేవి సంపూర్ణంగా మీ ఇంట్లోనే ఉంటుంది. సంపూర్ణంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. akshaya truthiya రోజున ఇంట్లోకి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇక స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. అలానే ఇంట్లో నుండి కొన్ని వస్తువులను కూడా బయట పడవేయవలసి ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో చెత్త చెదారం ఉంచుకుంటే లక్ష్మీదేవి ఉండదు, అక్కడ జ్యేష్ఠాదేవి మాత్రమే ఉంటుంది. కనుక ఇంట్లో ఎప్పుడూ కూడా పనికిరాని వస్తువులు, చెత్త చెదారాలు ఇంట్లో అస్సలు పెట్టకూడదు. అలానే ఇంట్లోకి కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులను ఈ akshaya truthiya రోజున ఇంట్లోకి తెచ్చుకోవాలి. మహిళలు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. బంగారాన్ని కొనుగోలు చేసి అలానే సకల సంపదలతో తులతూగాలి అని అమ్మవారిని వేడుకుంటారు. akshaya truthiya భారతదేశంలోని వారు విశేషంగా జరుపుకుంటారు.
ఇది ఒక పండగగా కూడా భావిస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని పరిణయమాడిన రోజుగా కూడా పరమశివుడు కుబేరుడిని సంపదకు రక్షకుడిగా నియమించిన రోజు కూడా akshaya truthiyaనే అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు అని తెలిసి తెలియకపోయినా కొన్ని తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇక పేదరికం ఆ తప్పుల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు వస్తాయని పండితులు చెబుతున్నారు. akshaya truthiya రోజున తప్పకుండా కూడా ఈ పనులు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అయితే అవేమిటో తెలుసుకుందాం. akshaya truthiya రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ ఏడాది akshaya truthiyaను ఏప్రిల్ 30వ తేదీ జరుపుకోనున్నాము. హిందూ ధర్మంలో దీనిని చాలా అద్భుతమైనటువంటి ముహూర్తంగా భావిస్తూ ఉంటారు. ఆ రోజు ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పూజిస్తూ ఉంటాము అమ్మవారిని. భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాము. అదే రోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తికి వివాహం జరిగిందని కూడా పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా పరమశివుడు కుబేరుణ్ణి సంపదకు రక్షకుడిగా కూడా నియమించారని శాస్త్రాలు చెబుతున్నాయి. akshaya truthiya పండగ నాడు పొరపాటున కూడా కొన్ని పనులు చేసే కొన్ని తప్పుల వల్ల పేదరికం వస్తుంది. కనుక ఆ పనులు ఏమిటో తెలుసుకుందాం. akshaya truthiya ఎంతో పవిత్రమైనటువంటి పండగ కాబట్టి ఆ రోజున మాంసాహారాన్ని అంటే అస్సలు ముట్టుకోకూడదు, మాంసాహారాన్ని తినకూడదు. వెల్లిగడ్డలు, ఉల్లిగడ్డలతో వండినటువంటి ఆహారాన్ని కూడా అస్సలు తినకూడదు. akshaya truthiya నాడు మద్యం సేవిస్తే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుందని, దీనివల్ల అనేక రకాల రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది, ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. akshaya truthiya పండగ రోజున పొరపాటున కూడా ఇంట్లో ఉన్న తులసి మొక్కకు ఉన్నటువంటి ఆకులను తెంపకూడదు. akshaya truthiya శుభ సందర్భంగా ఇంట్లో పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. పూజా స్థలం అలానే ఖజానా డబ్బా నిల్వ చేసే ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాకుండా ఆ రోజున పరిశుభ్రతను నిర్లక్ష్యం చేయటం వల్ల, అపరిశుభ్రతను నిర్లక్ష్యం చేయటం వల్ల ప్రతికూల శక్తులు వస్తాయి. దుష్టశక్తి అంటే చెడు దేవత, అంటే మనకు చెడుని కలిగించేటటువంటి దేవత, దరిద్ర దేవత అయినటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ఆహ్వానించిన వారు అవుతారని, అందువల్ల అలా చేయకూడదు. ఇల్లుని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, గుమ్మాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సానుకూల శక్తులు ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే తప్పకుండా పరిశుభ్రత పాటించాలి. లక్ష్మీదేవి వినాయకుడిని అలానే కుబేరుడిని కూడా మనం పూజించాలి, అలంకరించాలి.
ఇలా చేయటం వల్ల అమ్మవారితో పాటు కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. akshaya truthiya రోజు ఎవరిని కూడా తిట్టకూడదు. కోపం, ద్వేషం, అసూయ వంటి వాటిని దూరం పెట్టాలి. అలానే అవి కలిగి అస్సలు ఉండకూడదు. పవిత్రంగా అమ్మవారిని పూజించాలి. akshaya truthiya నాడు బంగారాన్ని కొనుగోలు చేస్తే వాటిని తప్పకుండా పూజించాలి. పూజించిన అనంతరం పెద్దలు చేతుల మీదుగా అలంకరించుకోవాలి. ఎలా పడితే అలా బంగారాన్ని కొని అలంకరణ చేసుకోకూడదు అని పెద్దల మాట. ఆ రోజున ఏదైనా కొత్త వస్తువులు కొనాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగని చెప్పి స్టీలు, ప్లాస్టిక్, అల్యూమినియం పాత్రలు కొంటూ ఉంటారు. కానీ అవి పొరపాటున కూడా అస్సలు కొనుగోలు చేయకూడదు. అవి రాహు ప్రభావం కలిగి ఉంటాయి. కాబట్టి వాటిని కొనుగోలు చేయకూడదు, చేయకపోవడమే మంచిది అని శాస్త్రం చెబుతుంది. కొనుగోలు చేయటం వల్ల ఇంట్లోకి పేదరికాన్ని ఆహ్వానించినట్లే అవుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి యొక్క పవిత్రమైనటువంటి రోజున అలాంటి వస్తువులను పొరపాటును కూడా కొనకూడదు. అలానే akshaya truthiya రోజున ఎవ్వరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వరాదు. ఎందుకంటే ఇది ఇంటి సంపద శ్రేయస్సును వేరొకరి వైపు మళ్లించినట్లు అవుతుందని నమ్మకం. akshaya truthiya రోజున మన ఇంట్లో మనం ఎప్పుడైతే మన చీకటి అనేది ఉంటుందో అది ఉండకూడదు. ఎప్పుడు కూడా వెలుతురుగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి ఎప్పుడైనా మన ఇంట్లో ఉండొచ్చు. అంటే మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉండాలి అంటే ఎప్పుడు కూడా వెలుతురుగా ఉండాలి. చీకటిగా ఉంటే ఆమె తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి akshaya truthiya రోజున పరిశుభ్రతతో పాటు వెలుతురుని కూడా ఉండేలాగా చూసుకోవాలి. అలానే దొంగతనం, అబద్ధాలు లేదా జూదం వంటివి ఏవైనా సరే తప్పుడు కార్యకలాపాలకు పొరపాటున కూడా పాల్పడరాదు. వాటికి చాలా దూరంగా ఉండాలి. అలానే akshaya truthiya రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలు పోగొట్టుకోవటం కూడా అంత మంచిది కాదు అని శాస్త్రం చెబుతుంది. అలానే అనారోగ్యమైనటువంటి శకునంగా పరిగణిస్తూ ఉంటారు. ఇది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది అని కూడా నమ్మకం. కాబట్టి akshaya truthiya నాడు ఏదైనా భద్రంగా చూసుకోవాలి. అలా అంతేకాకుండా ద్రవ్య నష్టాన్ని కూడా అనుభవించటం అనుకూలమైనదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అటువంటి సందర్భాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక దీనితో పాటు akshaya truthiya రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుని, pasupu, పచ్చ కర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఆడవారు చేతికి గాజులను తెచ్చుకోవాలి. నూతన వస్త్రాలను కొనుగోలు చేయవచ్చు. పచ్చ కర్పూరాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. ఇవి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు కనుక వీటిని కొనుగోలు చేయటం వల్ల మంచి జరుగుతుంది అని నమ్మకం.
ఇక అందువల్ల ఈ యొక్క akshaya truthiya రోజున మర్చిపోకుండా కూడా ఇంట్లోకి ఇవి తెచ్చుకోవాలి. అలానే pasupu dabbalo కేవలం ఇది ఒక్కటి వెయ్యాలి. pasupu dabbalo ఇది వేయటం వల్ల ఖచ్చితంగా కూడా మనం ధనవంతులుగా మారిపోతాము, కష్టాలు తొలగిపోతాయి, డబ్బులు ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. ఇంతకీ akshaya truthiya రోజున pasupu dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా pasupu డబ్బా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడూ కూడా pasupu అయిపోకముందే నింపుకుంటూ ఉండాలి. అలాంటి pasupu dabbalo యాలక్కాయ ఒక 5 యాలక్కాయలు, 5 మిరియాలు, 5 నల్లటి మిరియాలతో పాటు పువ్వుతో ఉండే లవంగాలు, దానితో పాటు కొద్దిగా పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్ని వేసి 9 వక్కలను ఒక వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఆ మూటను pasupu dabbalo వేయాలి. తరువాత రోజున ఆ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్టుకి ఆ మూటను కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇక మీ కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా akshaya truthiya రోజున pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.